Hi friends, మన జీవితం కూడా ఒక రేసు లాంటిదే. కొందరు వేగంగా పరిగెడతారు, కొందరు నడుస్తూ ముందుకు వెళ్తారు. కానీ చివరికి గెలిచేది ఎవరు? వేగంగా మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయేవారా, లేక నిదానంగా అయినా నిలవకుండా ముందుకు సాగేవారా? ఈరోజు మీరు వినబోయే కథ ఈ ఒక్క నిజాన్ని అద్భుతంగా చెబుతుంది. ఒక చిన్న పట్టణంలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. బుద్ధి, టాలెంట్, స్పీడు అన్నీ ఉన్నాయి. కానీ ఒక పెద్ద లోపం, తొందరపడి ఏ పని చేసినా వెంటనే ఫలితం కావాలి. ఎక్కడికైనా కాస్త ఆలస్యం జరిగితే కోపం, అసహనం. తన తల్లి తరచుతూ చెప్పేది, బిడ్డ, త్వరపడి పనికి ఫలితం కమ్మేదుకో. కానీ అతను నవ్వుకొని వదిలేస్తాడు. అమ్మ, ఈ ప్రపంచంలో వేగం ఉన్నవాళ్ళే గెలుస్తారు. అతని రోజువారీ జీవితంలో ఇదే. 10 రోజుల్లో జిమ్ రికార్డ్ కావాలి, ఒక వారంలో సోషల్ మీడియా గ్రోత్ కావాలి, ఒక నెలలో బిజినెస్ పెద్దది కావాలి. ఆగడం అన్నది అతని డిక్షనరీలో లేదు. ఒకరోజు పట్టణంలో పెద్ద మారథాన్ రేస్ ప్రకటించారు. విజేతకు పెద్ద క్యాష్ ప్రైజ్, మీడియా కవరేజ్, గౌరవం. అర్జున్కి ఇది తన స్పీడ్ నిరూపించుకునే గోల్డెన్ ఛాన్స్. అతను ఉత్సాహంతో ఎంట్రీ ఇచ్చాడు. ట్రైనింగ్ కూడా వేగంగా చేశాడు. అర్థం ఏమిటంటే, మొదటి రోజే ఎక్కువగా పరిగెట్టి అలసిపోవడం. అక్కడే ఒక వ్యక్తి ఉన్నాడు, రవి. అతను శాంతంగా, కంట్రోల్తో ప్రాక్టీస్ చేసేవాడు. Slow, steady, consistent. Arjun చూసి నవ్వుకున్నాడు, అయ్యో, ఇలా స్లోగా ప్రాక్టీస్ చేస్తే ఏం గెలుస్తావురా నువ్వు అని. రవి నెమ్మదిగా అన్నాడు, గెలవడం కోసం స్పీడ్ కాదు, స్టామినా కావాలి. అర్జున్ అర్థం చేసుకోలేదు. అతనికి స్పీడ్ అంటే గెలిపే. రేస్ రోజు వచ్చింది. పట్టణం మొత్తం ప్రజలతో నిండిపోయింది. అర్జున్ ఫుల్ ఎనర్జీతో వేచి ఉన్నాడు. మొదట విజిల్ విన్న వెంటనే బుల్లెట్లా దూసుకెళ్లాడు. మొదట 10 నిమిషాల్లోనే అందరినీ దాటేశాడు. ప్రజలు అరుస్తున్నారు, అర్జున్ గెలుస్తాడు, చూడండి ఎంత స్పీడ్గా పరిగెడుతున్నాడు అని. కానీ కొన్ని నిమిషాల్లోనే అతని శ్వాస బిగుసుకుంది. పాదాలు మండిపోతున్నాయి. గుండెదడ పెరిగింది. ఎలా పరిగెడుతున్నాడో అర్థం కాక బలహీనంగా మారాడు. మరోవైపు రవి స్లోగా శ్వాసని కంట్రోల్ చేసుకుంటూ ప్రతి అడుగులోనూ కూడా బ్యాలెన్స్ను మెయింటైన్ చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అర్జున్ ఆగిపోయాడు. ఇంకా ఒక్క అడుగు వేయలేను. అతని స్పీడ్ అతని శత్రువయింది. అక్కడ క్రౌడ్ ఆశ్చర్యపోయింది. ఇంత స్పీడ్గా ఉన్న అర్జున్ మధ్యలోనే కూలిపోయాడు. రవి మాత్రం స్టడీగా ముందుకు సాగుతూనే ఉన్నాడు. మొత్తం రేసులో అతను ఒకసారిగా ఆగలేదు. అతని ముఖంలో ఒత్తిడి లేదు, భయం లేదు, తొందర లేదు. ప్రతి అడుగు అతని డిసిప్లైన్ను ప్రతిబింబిస్తుంది. ప్రతి బ్రీత్ అతన్ని పేషెన్స్ను చూపిస్తుంది. చివరకు ఆయన ఫినిషింగ్ లైన్ దాటి గెలిచాడు. ప్రజలు నిలబడి చప్పట్లతో అసలైన విజేతను అభినందించారు. తొందరగా మొదలుపెట్టి ఆగిపోయిన అర్జున్ కాదు, నిదానంగా, స్థిరంగా ఫినిష్ చేసిన రవి గెలిచాడు. రేస్ ముగిశాక అర్జున్ రవిని చూసి అన్నాడు, నువ్వు ఎలా గెలిచావు? నువ్వు? రవి చిరునవ్వుతో, స్పీడ్తో అందరూ ప్రారంభిస్తారు. కానీ పూర్తి చేసినంత వరకు స్టామినా, పేషెన్స్, ఫోకస్ అవి అన్నీ ఉన్నవాళ్లే గెలుస్తారు. అర్జున్ నిశ్శబ్దం అయ్యాడు. తన స్పీడ్, తన తొందర ఇవన్నీ గెలుపుకి కాదు, ఓటమికి కారణమయ్యాయని గ్రహించాడు. దిగులుగా అడిగాడు, నిజంగా విజయం అంటే ఏంటి? రవి చెప్పిన మాట. ఈ కథ హృదయం. విజయం అంటే వేగంగా ప్రారంభించడం కాదు, నిలవకుండా ముందుకు సాగడం. స్లో అయినా సరే స్టడీగా వెళ్తే ఫినిష్ లైన్ వరకు వస్తావు. అర్జున్ ఆ రోజు నుంచి మారిపోయాడు. త్వరపడడం మానేశాడు. కన్సిస్టెన్సీను అలవాటు చేసుకున్నాడు. ఏ పని చేసినా నిదానంగా, స్థిరంగా, శాంతంగా. కొన్ని నెలలు గడిచాయి. అతని జీవితం మారిపోయింది. పని, ఆరోగ్యం, డిసిప్లైన్ అన్నీ ఇంప్రూవ్ అయ్యాయి. అతను విజయవంతుడయ్యాడు. స్పీడ్ వల్ల కాదు, పేషెన్స్, కన్సిస్టెన్సీ వల్ల ఫైనల్లో గెలిచాడు. ఈ కథ చెబుతున్న నిజం ఒకటే: నిదానమే ప్రధానం. వేగం అలసిస్తుంది, తొందర తప్పిస్తుంది. కానీ నిదానంగా, స్టడీగా ముందుకు సాగితే విజయం తప్పదు. జీవితం ఒక మారథాన్. స్ప్రింట్లా మొదలుపెడితే మధ్యలో ఆగిపోతారు. రన్నర్లా నిదానంగా, కన్సిస్టెంట్గా వెళ్తే ఫినిష్ లైన్ మీదే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.